గంభీరావుపేటలో ప్రొఫెసర్ జయశంకర్ తొంభై ఒకటవ జయంతి సందర్భంగా మండల విశ్వబ్రాహ్మణ పదమూడు గ్రామాల సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి తదుపరి మరియు అంబేద్కర్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మండల విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు.
కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను, కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను. జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్. కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్, కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను. జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జయశంకర్ సార్ ఆశయాలను కొనసాగిద్దాం. జయశంకర్ సార్ కొనసాగిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను. జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్.
మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా మొన్నటి మొన్నటి రోజు జరిగినటువంటి పిల్లర్ వేయడం జరిగింది. మినీ ట్యాంక్ బండ్ మీద వేసినటువంటి దాన్ని కొంతమంది దుండగులు తొలగించడం జరిగింది. అదేవిధంగా ఈ గంభీరావుపేట రాజన్న సిరిసిల్ల జిల్లాలో గంభీరావుపేట అంటే పేరు మారుమూల ప్రాంతము. దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారే జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి జయశంకర్ గారికి స్థలం కేటాయించవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఈరోజు మొన్న జరిగిన సంఘటనకు నిరసనగా అంబేద్కర్ విగ్రహాన్ని కూడా విశ్వకర్మలు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ అంటే జయశంకర్ అంటేనే తెలంగాణ రాష్ట్రానికి దశ దిశ ఆయన చేయబట్టుకుని ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. జయశంకర్ గారి ఆశయాలు కొనసాగించాలంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే గంభీరావుపేట మండల కేంద్రంలో మొన్నటి జరిగిన సంఘటన విచారణ చేపట్టి జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి కాంగ్రెస్ పెద్దలతో కూడా మాట్లాడి గవర్నమెంట్ తరపునే విగ్రహాన్ని నిర్మించాలని తెలంగాణ మాలమహానాడు పక్షాన కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కోరడం జరుగుతుంది.
జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను.
కన్నా మీకు ప్రోటోకాల్ లెక్కలు వాడ వాడరు.
అందరేరి అందరేరి మళ్ళీ ఓలేలే అనకూడదు, అందరేరి.
రాను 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 ఫోటోలు
రాష్ట్రము ఉన్నప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో అనేక అన్యాయాలు జరుగుతున్నాయని చెప్పేసి అనే ఉద్దేశంతో ఒక పెద్ద మనిషి హోదాల మరి అలా తెలంగాణ రాష్ట్రం వస్తే స్వరాష్ట్రంలో అందరూ బాగుపడతారు, సబ్బండ వర్ణాలు బాగుపడతాయని చెప్పేసి అని తన జీవితాన్నే త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి అలా ఆయనకు ఒక రెండు గజాల స్థలము కా ఇట్లాంటి ఒక విగ్రహం, మహాత్ముల విగ్రహం ఏర్పాటు చేసుకునేందుకు ఒక రెండు గజాల జాగా కావాలంటే ఇయ్యనటువంటి పరిస్థితి కొట్లాడి తీసుకొచ్చుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి అమర అమరుల విగ్రహాలు పెట్టకుండా ఇలా తెలంగాణనే వద్దు అన్నటువంటి గా రోషే అసోటని విగ్రహం పెట్టిర్రు. ఇది ఎంత అన్యాయం అని చెప్పేసి అని గంభీరావుపేట మండలం తరఫున మేము ఇలా ఈ రకంగా ప్రశ్నిస్తున్నాము. తెలంగాణ సిద్ధించిన తర్వాత నీళ్లు మన నీళ్లు మనకొస్తాయి, మన ఉద్యోగాలు మనకొస్తాయి, సబ్బండ వర్ణాలు ఏకం చేసి మరి ఇలా సకల జనుల సమ్మేళనటువంటి అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఇలా విగ్రహం పెడతామనంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎలాంటి విగ్రహాలకు కావాలనుకున్నా కూడా ఇలా పర్మిషన్లు కావాలని చెప్పేసి అని ఈ రకంగా ఇబ్బందులకు గురి చేయడము చాలా హేయమైనటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి పరిస్థితిని పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. మరి వీళ్ళ తరఫున విశ్వకర్మలు ఎవరైతే ఉన్నారో విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసి చేస్తున్నటువంటి ఉద్యమంకు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తాం. వీళ్ళు ధర్నా చేసినా, రాస్తారోక చేసినా, ఆమర నిరాహార దీక్ష చేసినా కూడా మేము పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రోజు గంభీరావుపేట మండల కేంద్రంలో తెలంగాణ జాతిపిత జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క జయ తొంభై ఒక జయంతి సందర్భంగా గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట మండల విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో జయశంకర్ సార్ విగ్రహం ఘనంగా జరుపుకుంటారు. ఎందుకంటే ఘనంగా ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు అధికార పార్టీ నాయకులు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో కుర్చీల కోసమే పరిమితమైన నాయకులారా, ఇకనన్నా మేల్కోండి. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమం స్థాపించి తెలంగాణ కోసమే పూర్తిగా ఆయన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయునికి ఈరోజు కనీసం రెండు ఫీట్ల స్థలం ఇవ్వడానికి కూడా మీకు అంత దౌర్భాగ్య స్థితిలో తెలంగాణ ఉందంటే చాలా బాధపడుతున్నాం విశ్వబ్రాహ్మణ తరఫున. నిజంగా కూడా తెలంగాణ కోసం శ్రీకాంతాచారి, కృష్ణయ్య, మారోజు వీరన్న గారు త్యాగం చేసిన తెలంగాణ మీద గడి కుర్చీల మీద కూర్చుని మీరు గడీల రాజ్యం వెళ్తున్నారే. నిజంగా కూడా తెలంగాణలో నిజంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎంత దుర్భిక్ష స్థితిలో తయారైందంటే నిజంగా కూడా మేము బాధపడుతున్నాం. అయ్యా కేకే మహేందర్ రెడ్డి గారు, నిజంగా కూడా మీరు మీ మీరు ఎంచుకున్న స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తా అని చెప్పి మీరు మళ్ళీ కలెక్టర్ గారికి ఏం చెప్పారో మాకు తెలుస్తలేదు. కలెక్టర్ గారు నాలుగు రోజులు మమ్మల్ని దింపిండు. నిజంగా కూడా మీరు కట్టుకున్న స్థలంలోనే తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం నిర్మాణం కోసం మేము కృషి చేస్తామని చెప్పిండు. కావాలని మళ్ళీ అటుదా నిలుపుదల చేసిండు. నిజంగా కూడా మేమేదో రాజకీయ దురుద్దేశంతో కానీ ఏ ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, మా కులముగా కలిసి మేము నిర్మాణం చేసుకుందామంటే నిజంగా జాతిపితను అవమానపరిచారు. నిజంగా కూడా తెలంగాణలో మీరు కుర్చీల మీద కూర్చున్నా, మీరు రాజకీయంగా పరంగా ఎదిగినా, మీరు ఆస్తులు సంపాదించినా, ఎన్ని కూడబెట్టుకున్నా జయశంకర్ సార్ని గుర్తుంచుకోవాలి. నిజంగా కూడా జయశంకర్ సార్ అవమానపరిస్తే మీరు పుట్టగతులు లేవు. నిజంగా కేకే మాదిరి కాంగ్రెస్ నాయకులారా, స్థానిక సంస్థ ఎన్నికల్లో వీధి వీధి గ్రామ గ్రామాన మా విశ్వబ్రాహ్మణం తిరుగుతాం. సిరిసిల్ల నియోజకవర్గంలో మేము అధిక నిజంగా కూడా మీకు డిపాజిట్ దక్కకుండా మేము చేస్తామని చెప్తున్నాం. ఇకనైనా మేల్కొని మాకు అదే స్థలంలో పర్మిషన్ ఇప్పించాల్సిందిగా మండల విశ్వబ్రాహ్మణ సంఘాన్ని డిమాండ్ చేస్తున్నాం.
గంభీరావుపేట మండల కేంద్రంలోని పెద్దలు స్వర్గీయ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం దాదాపు అరవై సంవత్సరాలు పోరాడినా కానీ తెలంగాణ రానప్పటికీ వారు ఆ రోజులలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తిన ఈసిపడినప్పుడు కేసీఆర్ గారి వెన్నుదట్టి ఉండి ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పలు మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. వారి స్ఫూర్తితోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇప్పుడున్న ప్రభుత్వం మొన్నటి రోజు మన గౌరవ విశ్వకర్మ కర్మ సోదరులందరూ వారి యొక్క విగ్రహాన్ని పెట్టాలని అన్ని రాజకీయ పార్టీ నాయకులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆ యొక్క భూమి పూజ చేయడం కూడా జరిగింది. అయితే కొందరు ఎందుకో అసలు జయశంకర్ సార్ అంటే అందరికి ఒక మన తెలంగాణ ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్కరికి ఒక దేవుని లెక్క అతన్ని గౌరవించాల్సిన వ్యక్తి. ఆయన ఏ ఎవరితో శత్రుత్వం పెంచుకున్నటువంటి వ్యక్తి కాదు. అయినప్పటికీ కూడా అతని విగ్రహాన్ని పెడతా కొంతమంది జీర్ణించుకోలేక అక్కడ ఆ స్థలంలో ఏర్పాటు చేసినప్పటికీ వా అవమానంగా వారిని అవమానించే విధంగా ఆ యొక్క గద్దె స్థలం కూల్చివేయడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు వారు వీరు కూడా మాట్లాడినామని అన్నారు. ఎంతమంది తిరిగినప్పటికీ కూడా కలెక్టర్ గారి దగ్గరికి పోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు అనుమతులు ఇవ్వలే. దయచేసి నేను కలెక్టర్ గారిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే వారు ఆ ఏదో చిన్న చిన్న స్థాయి చేసినటువంటి వ్యక్తి కాదు, ఒక ప్రొఫెసర్ అయి ఉండి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ముందందు ముందస్తులు ఉండి పోరాడిన వ్యక్తి కాబట్టి వీళ్ళందరి కోరిక మేరకు ఈ విశ్వబ్రహ్మ సోదరుల కోరిక మేరకు జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఒక విగ్రహానికి స్థలం ఇప్పించి ఆ యొక్క విగ్రహాన్ని కూడా ప్రభుత్వమే చేపట్టి విగ్రహాన్ని నిర్మించేందుకు కృషి చేయాలని నేను విశ్వబ్రాహ్మణ సోదరుల తరపున గంభీరావుపేట మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాను.